Hello friends, welcome to my channel. ఈరోజు నేను మీకైతే షేప్ బెల్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మనకి బ్లౌజ్ అంతా కట్ చేసి ఇలా పీస్ అయితే మిగులుతుంది కదా, దీంట్లో ఇలా టూ ఫోల్డ్స్ అయితే ఉంటాయి. మనకి రెండు షేప్ బెల్ట్లు అయితే వస్తాయన్నమాట. ముందుగా మనం నడుము లూజ్ అయితే ఎంత అయితే తీసుకున్నామో అంతా ఇక్కడ మార్క్ చేసుకోవాలండి. నేను ఇప్పుడు ప్రజెంట్ తీసుకున్న బ్లౌజ్కి అయితే ట్వెల్వ్ ఇంచెస్ అనమాట. ఆ ట్వెల్వ్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ట్వెల్వ్ ఇంచెస్ మార్క్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ వచ్చేసి three and half height, three and half mark చేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇంకో సైడ్ వచ్చేసి త్రీ. ఎవరికైనా సరే ఇదే కొలతలు సరిపోతాయండి. మ్యాక్సిమం చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా కూడా ఇక్కడ త్రీ అండ్ హాఫ్, ఇక్కడ త్రీ, ఒక సైడ్ త్రీ అండ్ హాఫ్, ఒక సైడ్ త్రీ మార్క్ చేసుకున్న తర్వాత ఈ రెండాటికి కరెక్ట్గా మిడిల్ పార్ట్ మిడిల్ పార్ట్ చూసుకుని ఇక్కడైతే టూ అండ్ హాఫ్ ఉండాలన్నమాట. ఇక్కడైతే టూ అండ్ హాఫ్ మార్క్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఈ మూడు డాట్లని బేస్ చేసుకుని కర్వ్ అనేది అయితే మనం గీసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా అయితే షేప్ బెల్ట్ని అయితే మార్క్ చేసుకోవాలండి. చాలా ఈజీ అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మార్క్ చేసుకుని కట్ చేసుకోండి. ఎవరికైనా సరే ఇదే కొలతలండి. ఓన్లీ నడుము లూజ్ అయితే మాత్రం మారుతుందనమాట.